ఒక నమ్మకం మనిషిని ఎంత పనైనా చేయిస్తుంది. మనల్ని నమ్మే వాళ్ళు ఉన్నప్పుడు ఆ విషయం విలువ మనకు అర్థమవుతుంది. అది ఇంకా బాగా అర్థం కావాలంటే రషీద్ ఖాన్ అడిగితే చెప్తాడేమో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
నిన్న బంగ్లాదేశ్పై మ్యాచ్ గెలిచి T20 world cup సెమీఫైనల్లో తొలిసారి అడుగు పెట్టగానే దాని గురించే మాట్లాడాడు రషీద్ ఖాన్. ఈ విజయం వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం బ్రయన్ లారాకి మేమిచ్చే బహుమతి అన్నాడు రషీద్ ఖాన్. ఎందుకంటే ఏదైనా world cup మొదలయ్యే ముందు చాలా విశ్లేషణలు వస్తూ ఉంటాయి. ఎలాంటి టీం ఉండాలి దగ్గర నుంచి ఎవరెవరు సెమీస్కి వెళ్తారు అనేంతవరకు చాలామంది చాలా చెబుతూ ఉంటారు. కానీ బ్రయన్ లారా మొత్తం ఈ T20 world cup సెమీస్కి వచ్చే 4 జట్లు ఏవి అనుకుంటున్నారంటే India, West Indies, England, Afghanistan అని చెప్పారు. మొదటి 3 పేర్లు ఓకే, వాళ్ళు ఆల్రెడీ విశ్వ విజేతలుగా నిలిచారు కాబట్టి చెప్పారు అనుకోవచ్చు. కానీ ఆ నాలుగో పేరు ఆఫ్ఘనిస్తాన్ ఎందుకు చెప్పారు? ఆస్ట్రేలియా లాంటి టీంని వదిలేసి ఆఫ్ఘనిస్తాన్ సెమీస్లో ఉంటుందని ఆయన ఎలా గెస్ చేశారు? ఇదే ఆఫ్ఘాన్ ఆటగాళ్లలోనూ అంతులేని ఆత్మవిశ్వాసాన్ని పెంచిందట. వెస్టిండీస్ క్రికెట్కే దిగ్గజం అని చెప్పుకునే వ్యక్తి తమను అంత నమ్ముతున్నప్పుడు మనల్ని మనం ఎందుకు తక్కువ అంచనా వేసుకోవాలి అని రషీద్ ఖాన్ తన టీంతో చెప్పాడట. లారా మాటలను స్ఫూర్తిగా తీసుకుని దొరికిన టీంని దొరికినట్లు కొడదాం, ఏదైతే అది అయిందనే కాన్ఫిడెన్స్తోనే ఆడారంట ఆఫ్ఘాన్ ఆటగాళ్లు. world cup ప్రారంభానికి ముందు అన్ని జట్లకు welcome పార్టీని ఇస్తారు. అప్పుడు రషీద్ ఖాన్కి లారాతో మాట్లాడే అవకాశం వస్తే ఇదే చెప్పాడంట. మీరు మమ్మల్ని ఎందుకు నమ్ముతున్నారో తెలియదు, కానీ మీ నమ్మకాన్ని మేం కోల్పోనివ్వం, కష్టపడతామని చెప్పాడంట. అన్నట్లుగానే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా లాంటి జట్లను మట్టి కరిపించి సగర్వంగా సెమీస్లో అడుగుపెట్టింది ఆఫ్ఘనిస్తాన్. మ్యాచ్ తర్వాత మాట్లాడిన రషీద్ ఖాన్ లారా సార్కి చెప్పినట్లుగానే ఆయన మాటను, నమ్మకాన్ని నిలబెట్టాం. ఈ విజయం, ఈ చరిత్ర ఆయనకు మేము ఇచ్చుకునే బహుమతి అని చెప్పి ఎమోషనల్ అయ్యాడు రషీద్ ఖాన్.